హలో అండి, ఇంకా ఈరోజైతే మా ఇంట్లో ఏమేం స్పెషల్ వండుకున్నాను ఇంకా చూసేయండి. మరి ముందుగా అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే బోండా మైదా పిండితో అయితే బోండా అయితే వేద్దామని మైదా పిండి అయితే తీసుకున్నానండి. ఒక్క పావు స్పూన్ వరకు అయితే ఉప్పు తీసుకున్నాను. ఒక్క రెండు మూడు స్పూన్ల పెరుగు వేసి వాటర్ వేసుకొని పిండి అంతా కలుపుకున్నానండి. మొత్తం ఎక్కడా ఉండలు లేకుండా ఇలా వాటర్ పోసుకొని మొత్తం ఉండలు లేకుండా కలుపుకున్నానండి. అది కలిపిన తర్వాత అందులోకి రెండు గరిటెల వరకు బొంబాయి రవ్వ కూడా వేశాను. ఇంకా దీన్ని ఒక గంట వరకు అయితే పక్కన పెట్టి నేను ఇంట్లో పనంతా కంప్లీట్ చేసుకున్నానండి. ఇది అంతలోపు అయితే చక్కగా నానిపోతుంది అని. ఇంకా ఇలాంటి మైదాపిండి బోండాలు అయితే ఎక్కువసేపే నానాలి అంటారండి, లేకపోతే నూనెలో వేయగానే పేలి చిట్లిపోతాయి అని అయితే చెప్తారు. ఒక గంట వరకైతే నానబెట్టుకున్నాను. ఇంట్లో పనంతా చేసుకున్నాను అంతలోపు అయితే. ఇంకా ఇప్పుడైతే స్టవ్ పైన ఒక కంచుడైతే పెట్టుకున్నానండి. మూకుడు పెట్టుకొని అందులో బోం మైసూర్ బోండాములు వేయించడానికి, మైదాపిండి బోండాములు అయితే వేయించడానికి ఆయిల్ వేసి అయితే పెట్టానండి. ఓ పక్కన ఆయిల్ అయితే వేడెక్కుతుంది. అంతలోపైతే ఇంకా మనం బోండాం వేస్తున్నాము అనే ముందు చిటికెడు వంట సోడా వేస్తున్నానండి. వంట సోడా వేసి ఇంకా మరి కాస్త ఉప్పు వేస్తున్నానండి. ఉప్పు వేసి ఇంకా జీలకర్ర, ఓమా ఇలాంటివి ఏ ఉన్నా అరచేతిలో వేసుకొని ఇలా నలిపి వేయడం వల్ల వాటి ఫ్లేవర్ చాలా బాగా పడుతుంది. మనం అవి తింటున్నప్పుడు కూడా పళ్ళ కింద పడి మనకైతే మంచి రుచి వస్తుందండి. ఇంకా ఈ జీలకర్ర, ఓమా ఇలాంటివి వేయడం వల్ల ఆయిల్ ఫుడ్స్లో ఇంకా చక్కగా అరిగిపోయి మనకు ఎలాంటి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయండి. అందుకే జీలకర్ర, ఓమా ఇలాంటివి అయితే వేస్తారు. రుచికి రుచి ఉంటుంది, ఇంకా హెల్త్కి హెల్త్ బాగుంటుందండి. ఇంకా ఇలా కొంచెం కొంచెం పిండి తీసుకొని చిన్న చిన్న ఉండలుగా వేసి ఇంకా అవి పైకి తేలే వరకు వాటిని కదిలించకూడదండి. ఇంకా అవి పైకి తేలుతున్నాయి అన్నప్పుడు మనం గరిటెతో కదపాలండి. ఇంకా చక్కగా ఇప్పుడైతే అన్నీ చిన్న చిన్నగా మా బాల్స్ అయితే వేసుకుంటున్నానండి బోండాలు. ఇంకా ఇలాంటివి అయితే నేను ఎక్కువగా చేయనండి. ఎందుకో చాలా రోజుల తర్వాత ఇవైతే చేసుకుందాము అని అనిపించిందండి బ్రేక్ఫాస్ట్లోకి అయితే. అందుకే పొద్దున్నే పొద్దున పొద్దున్నే ఈ పని అయితే పెట్టుకున్నాను. ఇలా ఉండలు పైకి లేస్తున్నప్పుడు మెల్లగా నిదానంగా గరిటెతో కలపాలండి. పిండి అయితే ఒక వన్ అవర్ ముందే నానబెట్టుకోవాలండి, లేకపోతే ఈ బోండాలు పేలుతాయి అని అయితే అనంగా విన్నానండి.
ఇలా రిటర్న్ చేస్తూ చక్కగా కలిపితే అన్నీ సమంగా వేగుతాయండి. ఇంతే అండి. గరిటెతో కింద మీద కలుపుతూ ఉండి ఇంకా మనకు నచ్చిన రంగు వచ్చే వరకు వేయించుకొని పక్క పక్కకి తీసుకుంటే మైదా పిండి బోండాలు అయితే రెడీ అయిపోతాయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే చాలా బాగుంటాయండి. ఇంకా రోజు ఇడ్లీలు దోశలు అవన్నీ తింటూనే ఉంటాం కదండి. ఎప్పుడైనా ఒకసారి ఇలా వెరైటీ చేసుకొని తింటే రుచికి రుచి ఉంటుంది, ఇంకా ఫీల్ కూడా వేరే ఉంటుందండి. ఇంకా రోజు అయితే ఆయిల్ ఫుడ్ అయితే తినలేము, కానీ ఎప్పుడైనా ఒకసారి అన్నట్టుగా అయితే చేసుకోవచ్చండి. ఇంట్లోనే హెల్తీగా ఇలా మైదా పిండి బోండాలు అయితే వేసుకోవచ్చు. ఇంకా ఒక వాయి అయితే తీసేసి మళ్ళీ రెండో వాయి కూడా వేసానండి. మీతో కబుర్లు చెప్తూనే మరి గమనిస్తున్నారా మీరైతే. ఇంకా thank you friends. మా Anu care of Srinu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. ఇంకా నా ఛానల్ని నన్ను ఇలాగే ఆదరిస్తూ ఉండండి. ఇంకా మీతో కబుర్లు చెప్తూనే ఇంకా మైసూర్ బోండాములన్నీ మైదా పిండితో అయితే బోండాములు అయితే రెడీ చేసేసానండి. ఇంకా అవి రెడీ అయిన తర్వాత ఇంకా నా ప్రాణం ఆగుతుంది. ఇంకా వెంటనే టేస్ట్ చేసేస్తున్నానండి. చాలా సూపర్గా పర్ఫెక్ట్గా ఉన్నాయండి. ఇంకా చాలా బాగా కుదిరాయండి. ఇంకా మైదా పిండి బోండాములు అయితే చాలా బాగున్నాయండి. గుల్ల గుల్లగా చాలా బాగున్నాయండి, క్రిస్పీ క్రిస్పీగా. ఇంకా నాకైతే భలే నచ్చాయండి. మరి వీటిలోకైతే ఇప్పుడు అన్నంలోకి వీటిలోకి కొబ్బరి పచ్చడి అయితే చేసుకుందామండి. పచ్చి కొబ్బరి ఉండే అండి, ఇంకా పచ్చి కొబ్బరిని అయితే మిక్సీ పట్టేసుకున్నాను. ఇంకా అందులోకి అయితే కొత్తిమీర పచ్చిదే అండి, ఇంకా ఏమీ వేయించట్లేదు. పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ ఇంకా కొంచెం మిక్సీ పట్టిన బరకగా మిక్సీ పట్టిన కొబ్బరి పేస్ట్లోనే ఇంకా ఇవన్నీ వేసి దీంట్లోకి సరిపడా ఉప్పు వేసి అయితే మిక్సీ పట్టుకుంటున్నాను. వేటిని కూడా నూనెలో వేయించట్లేదండి, అన్నీ పచ్చివేనండి కొబ్బరితో సహా. ఇంకా సరిపడా అంత ఉప్పు వేసి అయితే మెత్తగా మిక్సీ పట్టేసుకున్నానండి. కొబ్బరి చట్నీ గ్రీన్ గ్రీన్గా ఉంటుందండి. మనం పుదీనా కొత్తిమీరకు ఎక్కువగా వేయడం వల్ల. ఇంకా అందులోకైతే చింతపండు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి ఇవి ఫ్లేవర్ కోసం అండి. ఇంకా వీటిని వేయడం వల్ల పచ్చడి మరింత రుచిగా చాలా బాగుంటుందండి. ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి వేయడం వల్ల పచ్చడి రుచి వేరే లెవెల్లో ఉంటుందండి. ఇంకా చాలా బాగుంటుంది ఆ టేస్ట్. ఇంకా తింటే కానీ చెప్పలేమన్నంత రుచిగా ఉంటాయండి. మన కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. మనమైతే ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టుకుందామండి. ఇంకా స్టవ్ పైన అయితే ఒక గంజి పెట్టి సరిపడంత ఆయిల్ వేసి ఇంకా పోపు దినుసులు అండి, శనగపప్పు మినపప్పు అన్నీ కలుపుకొని ఉంచుకున్నానండి. పోపు దినుసుల్లో ఆ పప్పులు వేయడం వల్ల పంట కింద తగిలి చాలా టేస్ట్గా ఉంటుందండి పచ్చడి అయితే. ఇంతే అండి. ఇంకా మనం ఇప్పుడు మిక్సీ పట్టుకున్న కొబ్బరి పచ్చడిని అయితే వేసి ఇలా కలుపుకొని దింపేసుకుంటే మనకు కొబ్బరి చట్నీ రెడీ అయిపోతుందండి. టిఫిన్స్లోకైనా ఇంకా అన్నంలోకైనా ఇదైతే చాలా బాగుంటుందండి పచ్చి కొబ్బరి పచ్చడి అయితే. అప్పుడప్పుడు ఇలా చేస్తానండి. అప్పుడప్పుడు మిరపకాయలు అవన్నీ వేయించి చల్లారిన తర్వాత మిక్సీకి పడతాను. ఇంకా మనమైతే మధ్యాహ్నం లంచ్లోకి అయితే ఇప్పుడు బాయిల్డ్ ఎగ్ పులుసు అయితే చేసుకుందాము. ఇంకా ఎగ్స్ అయితే ఉడకబెట్టేటప్పుడు ఇలా దొడ్డుప్పు కానీ సన్నపప్పు కానీ వేయడం వల్ల ఎగ్గులు అయితే బాగా ఉడికిపోతాయండి. ఇంకా చక్కగా ఉడుకుతాయి. పొట్టు అయితే ఈజీగా వచ్చేస్తుందండి. నేనైతే ఎప్పుడు అలాగే చేస్తాను. ఇంకా ఓ పక్కన ఎగ్స్ ఉడుకుతున్నాయి. ఇంకా రైస్ పెట్టేశాను, అన్నం కూడా అయిపోయిందండి. ఎగ్స్ అయితే బాయిల్ చేసి దించి పొట్టు వలస అయితే పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీరకు, అల్లం వెల్లుల్లి పేస్టు, కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, ఇవన్నీ చింతపండు పులుసు అన్నీ రెడీగా పెట్టుకొని స్టవ్ పైన అయితే ఒక గంజు పెట్టి కర్రీకి సరిపడా ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై అయిన తర్వాత ఇంకా ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న కర్రీ కోసం ఒక అర కేజీ వరకు అయితే నేను ఉల్లిగడ్డలు కట్ చేసుకున్నానండి. ఇంకా ఉల్లిగడ్డ పులుసు అంటే మొత్తం ఉల్లిగడ్డతోనే ఉంటుంది కదండి. అర కేజీ వరకు ఉల్లిగడ్డలు కట్ చేసుకున్నాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై కాగానే పసుపు కూడా వేసి ఫ్రై చేశానండి. ఇంకా ఇందులోకి కొత్తిమీర, మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఇలా పోపులో వేసి ఫ్రై చేయడం వల్ల మనం ఆ కర్రీ అంతా అయిన తర్వాత ఆయిల్ పైన మంచి గ్రీన్ కలర్లో తేలుతుందండి ఇలా నూనెలో వేయించడం వల్ల. ఇంక ఇప్పుడైతే మనం కట్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలన్నీ వేసి ఇంకా మధ్య మధ్యలో కలుపుతూ చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిగడ్డలు మొత్తం మెత్తగా ఉడికిపోయి ఇంకా మనకు సరిపడే విధంగా ఫ్రై అయ్యాయి అనుకున్నప్పుడు, ఇంకా చాలు అని అనుకున్నప్పుడు మనం బాయిల్డ్ ఎగ్స్ పొట్టు తీసి పక్కన పెట్టుకున్నాం కదండి, వాటిని ఇందులో వేసి ఇంకా మనం కర్రీకి సరిపడా ఆయిలు, కర్రీకి సరిపడా ఉప్పు, కారం, పచ్చి మసాలా, గరం మసాలా అండి. ఇంకా ఈ బాయిల్డ్ ఎగ్స్ ఒక్కసారి ఇలా ఉల్లిగడ్డలు వేసి వేయించడం వల్ల ఎగ్స్కి పసుపు చక్కగా పట్టుకుంటుందండి. ఇలా ఒక రెండు నిమిషాలు తిప్పడం వల్ల ఎగ్స్ కూడా చక్కగా ఫ్రై అయిపోతాయి.
ఇందులోకైతే మనం చింతపండు అయితే నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదండి. ఇంకా చింతపండునైతే పిసికి ఇందులో పోసుకోవాలండి. ఇంకా ఇప్పుడైతే ఆనియన్ ముక్కలన్నీ ఫ్రై అయ్యాయండి. ఒక్క స్పూన్ వరకు ఉప్పు, రెండు స్పూన్ల వరకు కారం, ఇంకా ఒక స్పూన్ వరకు పచ్చి ధనియాల పొడి వేసానండి. హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా వేసాను. ఇంకా ఇవన్నీ అయితే గ్రేవీ చక్కగా వస్తుందండి. కారం, ఉప్పు, పచ్చి మసాలా వీటన్నింటి వల్ల పులుసు కూరల్లోకి గ్రేవీ బాగా వస్తుంది. ఇది పచ్చి మసాలా అండి, ఒక్క స్పూన్ వరకు వేస్తున్నాను. ఇంకా గరం మసాలా అండి ఇదైతే. ఇవన్నీ వేసి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే ఆనియన్స్కి బాగా పట్టేస్తాయండి ఉప్పు కారం. ఇంకా ఇప్పుడైతే మనం చింతపండు అయితే నానబెట్టుకొని రెడీగా ఉంచుకున్నాం కదండి. ఆ చింతపండు రసం అయితే వేసి కొంచెం వేసేసి ఇంకా కాసేపు ఉడికించుకుంటే ఆ చింతపండు రసము, ఉప్పు, కారము ఉడికించుకున్న ఎగ్స్కి అయితే చక్కగా పట్టుకొని మనం ఎగ్గు తింటున్నప్పుడు చాలా రుచిగా పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా ఉంటుందండి. ఇలా కాసేపు ఉడికించుకోవాలండి. కొంచెం చింతపండు రసం వేయగానే ఆ ఉప్పు కారం అంతా ఆ ఎగ్స్కి ఆ ఉల్లిగడ్డలకి పట్టే విధంగా ఉడికించుకోవాలండి. ఇలా చింతపండు రసం అయితే ఉడకడం అయితే స్టార్ట్ అయిందండి. చూసారా ఎంత చక్కని రంగులో బాగా కనపడుతున్నాయి కదా. ఇలా ఉడికి దగ్గర పడుతున్నప్పుడు ఇంకా మనం కర్రీలో ఎన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలని అనుకుంటున్నామో అన్ని వాటర్ వేసుకోవాలండి. ముందే మనం ఇలా ఉడికించుకోవడం వల్ల ఎగ్స్కి అయితే ఉప్పు కారం పులుపు చక్కగా పట్టుకుంటాయండి. ఇంకా పైనుంచి కొత్తిమీర వేసి ఇంకా ఈ ఎగ్ కర్రీని ఉడికించుకుంటే ఎంత ఎక్కువసేపు ఉడికించుకుంటే అంత ఫ్లేవర్ వస్తుందండి. ఇంకా గ్రేవీలో అయితే చాలా కమ్మని రుచి అయితే వస్తుందండి. చూసారా ఇంకా ఉడకడం అయితే స్టార్ట్ అయిపోయింది. పులుసు వాసన భలే వస్తుందండి. ఇంకా చూస్తూ ఉంటే అయితే నా నోరైతే ఊరిపోతుందండి. ఎప్పుడెప్పుడు దించుకొని తిందామా అన్నట్టుగా ఉందండి. ఇంకా బాయిల్డ్ ఎగ్ పులుసు అండి నా స్టైల్లో అయితే నేను ఇలా చేస్తాను. ఇంకా మీరు ఎలా చేస్తారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. మరి ఈ రోజటి మా వంటలు అయితే మీకు నచ్చాయని అనుకుంటున్నానండి. బాయిల్డ్ ఎగ్ పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇంతే అండి, ఈజీగా సింపుల్గా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇంకా చపాతీల్లోకి, పూరీల్లోకి, ఇంకా రైస్లోకి, దేంట్లోకైనా గట్కలోకైనా కానీ చాలా బాగుంటుందండి రాగి సంకటి గట్క దేనిలోకైనా కానీ. ఇంకా మా వంటలన్నీ అయితే రెడీ అయిపోయాయండి. ఇంకా తినడమే ఆలస్యం అండి. ఇంకా మార్నింగ్ టిఫిన్ అయితే అయిపోయింది. ఇంకా కొబ్బరి చట్నీ అన్నంలో కూడా భలే బాగుంటుందండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఉంటానండి మరి.